కొద్ది రోజుల ముందు ఇరవై ఎనిమిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు రోజున రాత్రి ఏడు ముప్పై నిమిషాలకు jawahar nagar పోలీస్ స్టేషన్ ఎదురుగా పార్కింగ్ లో twenty four into seven ఆమ్కే news channel Satyakam news channel C E O Arun Kumar త్యాగిపై దాడి చేసిన లల్లు ఫైల్వాన్ అతని మనుషులు అమిత్ వారిపై కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎఫ్ఐఆర్ నంబర్ రెండు వేల పదిహేడు బై రెండు వేల ఇరవై నాలుగు కేసు రిజిస్టర్ చేసి ఇన్ని రోజులు గడుస్తున్నా ఎలాంటి చర్యలు తీసుకొని jawahar Nagar C I Nagaraj C I Nagaraju R T A act రెండు వేల ఐదు ప్రకారం నెల రోజులలోపు ఇన్ఫర్మేషన్ ఇవ్వవలసి ఉంటుంది. కానీ ఇప్పటి వరకు ఈ కేసుకు సంబంధించిన ఎటువంటి వివరాలు ఇవ్వకపోవటం వెనుక ఆంతర్యం ఏమిటి? అంతేకాకుండా ఇచ్చిన ఎఫ్ఐఆర్ కంప్లైంట్లో అమిత్ పేరు లేకపోవటం సిఐ నాగరాజుపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వెంటనే jawahar nagar సిఐ నాగరాజు తన యొక్క కేసుపై పూర్తి వివరాలు తెలియజేయాలని కోరుకుంటున్నాను అని చెప్పారు Satyakam news channel C E O Arun Kumar Tyagi. కొద్ది రోజుల ముందు ఇరవై ఎనిమిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు రోజున రాత్రి ఏడు ముప్పై నిమిషాలకు jawahar nagar పోలీస్ స్టేషన్ ఎదురుగా పార్కింగ్ లో twenty four into seven ఆమ్కే news channel Satyakam news channel C E O Arun Kumar త్యాగిపై దాడి చేసిన లల్లు ఫైల్వాన్ అతని మనుషులు అమిత్ వారిపై కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎఫ్ఐఆర్ నంబర్ రెండు వేల పదిహేడు బై రెండు వేల ఇరవై నాలుగు కేసు రిజిస్టర్ చేసి ఇన్ని రోజులు గడుస్తున్నా ఎలాంటి చర్యలు తీసుకొని Jawahar Nagar C I Nagaraj C I Nagaraju R T A act రెండు వేల ఐదు ప్రకారం నెల రోజులలోపు ఇన్ఫర్మేషన్ ఇవ్వవలసి ఉంటుంది. కానీ ఇప్పటి వరకు ఈ కేసుకు సంబంధించిన ఎటువంటి వివరాలు ఇవ్వకపోవటం వెనుక ఆంతర్యం ఏమిటి? అంతేకాకుండా ఇచ్చిన ఎఫ్ఐఆర్ కంప్లైంట్లో అమిత్ పేరు లేకపోవటం సిఐ నాగరాజుపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వెంటనే jawahar nagar సిఐ నాగరాజు తన యొక్క కేసుపై పూర్తి వివరాలు తెలియజేయాలని కోరుకుంటున్నాను అని చెప్పారు Satyakam news channel C E O Arun Kumar Tyagi.